Om Namo Venkatesaya. Welcome to my channel. ఈరోజు నాలుగో వారం 7 శనివారాల వ్రతంలో అయితే నాలుగో వారం ఇలా పూజ చేసుకున్నాను. పొద్దున 4 గంటలకి లేచి ఇంకా అన్ని ఇల్లు వాకిలి అంతా క్లీన్ చేసి, ఇంకా దేవుడి పూజ రూమ్లో అన్నీ క్లీన్ చేసి దేవుడికి ఇలా పూజ చేసుకున్నాను. అయితే పూజ చేసుకుంటాం కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ రోజంతా. గుడికి వెళ్ళి రావడం కానీ, ఇంకా పిల్లల స్కూల్కి కూడా వెళ్ళినాము, parents teacher meeting ఉంటే. అక్కడ నుంచి ఇంకా సైన్స్ ఎగ్జిబిషన్ పిల్లలది నెక్స్ట్ ఇంకా రాబోతుంది. వీడియో చూస్తూ ఉండండి కంటిన్యూగా, 3 మినిట్సే ఉంటుంది వీడియో. ఇంకా 7 వారాల వ్రతంలో ఎంత పవర్ఫుల్ ఉంటుంది అంటే చెప్పాను ఇంతకుముందు వీడియోలో కూడా. చూసే వాళ్ళు ఎవరైనా సరే మీరు కూడా ఇట్లా పూజ చేసుకోండి, ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. మనము పిల్లల గురించి కానీ మన ఇంటి గురించి కానీ ఏమైనా మొక్కులున్నా దేవుడు తీరుస్తాడు, అంత హ్యాపీగా ఉంటుంది అన్నమాట మనం చేసుకునే పూజలో. ఇంకా ఎగ్జిబిషన్ చూస్తూ ఉండండి స్కూల్లో.
Unacceptable food goes to the large intestine and no digestion takes place in the large intestine, and food is stored in the rectum and it is excreted using the anus.
Today I'm telling about satellite
ఈరోజు స్కూల్కి వెళ్ళినాం, పిల్లల స్కూల్కి. అక్కడ parents teacher meeting ఉండే స్కూల్లో. అట్లనే ఇంకా సైన్స్ ఎగ్జిబిషన్ కూడా ఉండే, చూసాము. థర్డ్ ఫ్లోర్లో ఉండే సైన్స్ ఎగ్జిబిషన్ చాలా బాగా చేసిండ్రు పిల్లలు. ఇంకా మా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేసిండ్రు అందులో. అందరూ కలిసి గ్రూప్ గ్రూప్ వైజ్గా ఇట్లా చేశారనమాట. ఒకటి మాత్రం అందులో చాలా బాగా నచ్చింది, పిల్లలది ఎయిర్పోర్ట్ అంట, స్మార్ట్ ఎయిర్పోర్ట్ అని ఒకటి చేసిండ్రు, చాలా బాగుంది. నేను అనుకుంటున్నా దీనికే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అని. ఇంకా చాలా ఉన్నాయి, అందులో మాత్రం ఇది చాలా బాగుంది. ఈ బాబు చాలా బాగా చేసుకొని వచ్చినాడు, ఆస్తిక్ వాళ్ళ ఫ్రెండ్. చూస్తున్నాము. ఇంకా నెక్స్ట్ లైన్గా ఇంకో వాటర్ ప్యూరిఫైయర్ అని, ఇంకా సేవ్ ఎర్త్ అని, ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటివి. చాలా బాగా చేసిండ్రు అందరూ. ఇంకా లక్షితది కూడా నెక్స్ట్ మ్యాథ్స్ది ఎగ్జిబిషన్ ఉందంట, అది కూడా పెడతాను వీడియో, చూస్తూ ఉండండి, లైక్ చేయండి.